ఈరోజు ఆంధ్ర రాష్ట్రం దశ దిశ మారే రోజుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు విశాఖపట్నానికి ప్రధానమంత్రి మోదీ గారు రావడం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా స్వాగతం పలుకుతూ ఉన్నది. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు గాజువాక శాసనసభ్యులు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో గాజువాక నియోజకవర్గంలో అనేక మంది జనాలు ఈరోజు పిఎం గారి మీటింగ్కి బయలుదేరుతూ ఉన్నాం. సుమారుగా గాజువాక నియోజకవర్గం నుంచే 30,000 మంది జనాలు తగ్గకుండా బయలుదేరి వెళ్ళడం జరుగుతూ ఉన్నది. ఇది మోడీ గారి ఈ సభతో ఏదైతే శంకుస్థాపన చేయడానికి వస్తూ ఉన్నారో సుమారుగా 2,15,000 కోట్లు కంపెనీలు ఈరోజు శంకుస్థాపన జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఇష్యూ కూడా ఉంది. దాని గురించి కూడా ఆశాభావంతో అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇది కూడా సానుకూలంగా వస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. అదే కాకుండా మా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీను గారు సుమారుగా 10 రోజుల నుంచి ఈ మీటింగ్ కోసం అనేక మీటింగులు పెట్టి ప్రతి వార్డు వేజ్గా కూడా కమిటీలందరినీ పిలిచి మీటింగులు పెట్టి ప్రజానీకాన్ని అందరినీ కూడా మీటింగ్కి వెళ్ళేలాగా ప్రోత్సహించడం, అందులో భాగంగా 65వ వార్డు కమిటీ కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంతో ఈ కార్యక్రమానికి జనాభాలందరినీ బయలుదేరించడం, దగ్గరుండి బస్సులు ఎక్కించి వీళ్ళందరినీ తీసుకెళ్లి మళ్ళీ తీసుకొచ్చే బాధ్యత అంతా కూడా ఈ కూటమి పెద్దలందరూ కూడా తీసుకున్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మోడీ గారు రాక ఆంధ్ర రాష్ట్రం దశ దిశ మారుతుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కాబట్టి యావత్ విశాఖపట్నం ప్రజలంతా కూడా ఈ ఒక్క కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఎందువల్లంటే ఆయన పలు చోట్ల శంకుస్థాపనకి వస్తున్నారు. విశాఖపట్నం వాస్తవ్యులంతా కూడా ఒక ఆశ ఆకాంక్షతో చూస్తున్నారు కాబట్టి ఈ రోజు 65వ వార్డు నుంచి కూటమి నాయకులు మేమంతా కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది.
మరి హలో, మన పిఎం గారు నరేంద్ర మోడీ గారు రావడం జరుగుతుంది విశాఖపట్నానికి. మరి దానికోసం మరి గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు మరి 10 రోజుల నుండి ఆయన వార్డుల వేదిగా జిల్లాలలో అంతా మీటింగ్లు పెడుతూ అందరికీ ఈ యొక్క మీటింగ్ బలోపేతం కోసం మరి ఎంతో బలంగా జరగాలి, మీటింగ్ ఎంతో సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో గాజువాక నుండే నియోజకవర్గం నుండి దాదాపుగా 30,000 మంది బయలుదేరి ఈ యొక్క నరేంద్ర గారు మోడీ గారు మరి పిఎం గారు రావడంతో, ఎందుకంటే రాష్ట్రం దశ దిశగా మారాలని, మరి ఈ రాష్ట్రం ఎంత అభివృద్ధి అవ్వాలనే ఉద్దేశంతో ప్రజలందరూ తరలి వెళ్తున్నారు. ఎందుకంటే మోడీ గారు వస్తే ఈ రాష్ట్రం ఎంత అభివృద్ధి బాట పాడుతుందంటే మరి ఈరోజు శంకుస్థాపనకి మరి అలాగే రైల్వే జోన్ ఒకటి, మరి విశాఖ రైల్వే జోను, మరి అలాగే బల్క్ దానికి సంబంధించిన శంకుస్థాపనకి మరి రావడం మా అందరూ సంతోషం. మరి ఇంకా ఈ రాష్ట్ర అభివృద్ధి చెందడానికి 5 సంవత్సరాల్లో అభివృద్ధి లేదు కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేసి ఈ యొక్క మోడీ గారిని రప్పించి మనకి నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో చాలా సంతోషంగా ఉంది. మరి ఈ గాజువాక నుండి 30,000 మంది తరలి వెళ్తే ఆనందంగా సంతోషంగా ఉంది. మరి ఇలా ప్రజలు కూడా చెప్పగానే ఆనందంగా బయలుదేరుతున్నారు పెద్ద ఎత్తున.